పరిపాలనను ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రులు గాలి కొదిలేసినట్టుగా కనబడుతూ ఉంది. ఇక్కడ పేరుకే ప్రజాపాలన అంటున్నారు కానీ ప్రజాపాలన కాదు, పగలతో కూడినటువంటి పాలన, ప్రతీకారాలతో కూడినటువంటి పాలన నడుస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. ఎంతసేపటికి కేసీఆర్ గారి మీద విషం కక్కుడు, గత brs ప్రభుత్వం మీద విద్వేషాన్ని రగిల్చే కుట్రలు తప్ప, మరి వీళ్ళకి అవకాశం వచ్చింది రాష్ట్ర ప్రజానీకం కోసం ఏం పని చేద్దాం అనేటటువంటి ఆలోచన ఇసువంతైనా కూడా వీళ్ళ చేతల్లో కనిపిస్తలేదు. నేను పరిపాలనను గాలికి వదిలేసిరని ఎందుకంటున్నంటే, ఇవాళ విద్యా సంవత్సరం ప్రారంభమైంది. మొన్న విద్యాశాఖలో ఏం జరుగుతూ ఉంది, ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. పాఠ్య పుస్తకాలు పంపించారు స్కూళ్ళకు, మళ్ళీ వాటన్నిటిని వాపసు తెప్పించి ఇవాళ విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఎందుకు వాపసు తెప్పించారు, ఏం జరుగుతుందని ఆలోచన చేస్తే, తెలుసుకునే ప్రయత్నం చేస్తే, కేసీఆర్ గారు గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, సబితా ఇంద్రారెడ్డి గారు విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు అప్పటి పుస్తకాలు అవి ముద్రించబడ్డాయి. సో ముందు మాటగా అప్పటి ముఖ్యమంత్రి గారిది, అప్పటి విద్యాశాఖ మంత్రి గారిది ఉంది కాబట్టి అవి వాపసు తెప్పేయాలని చెప్పింది. దీంట్లో ఏమైనా అర్థం ఉందా అసలు? నేను ఒక మాట గుర్తు చేస్తా ఉన్నాను. ఇక్కడ తమిళనాడులో స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు అన్నా డిఎంకే జయలలిత గారు ముఖ్యమంత్రి ఉండే, స్కూల్ బ్యాగుల మీద, పిల్లల స్కూల్ బ్యాగుల మీద జయలలిత గారి ఫోటో ఉండే. మరి స్టాలిన్ గారు బ్యాగ్ తెప్పేయాలి, విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది, పంపేయండి పిల్లలకన్నా. ఇక్కడ అమ్మా క్యాంటీన్లు అని ఇంకా కొన్ని క్యాంటీన్లు ఉండే. వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఏం బంద్ చేయలేదు, ఉండని ప్రజలకు మంచి జరిగేది కదా, మేలు చేసేది కదా అనేటటువంటి దాంతో వాటిని కంటిన్యూ చేసేది తప్ప ఈ రకంగా చిల్లరగా వాళ్ళు అక్కడ స్టాలిన్ గారు ప్రవర్తించలేదు. మరొకవేళ ఏదన్నా ఆలోచన ఉంటే మరి ముందే సమ్మర్లోనే మీరు నిర్ణయం తీసుకోవాలి, సమ్మర్లోనే సమీక్ష చేయాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి వద్ద విద్యాశాఖ ఉంది, వాళ్ళ రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రి లేరు. నాకు తెలిసి ఇది మొట్టమొదటిసారి అనుకుంటా నేను, రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రి లేకుండా, ఆ విద్యాశాఖను ముఖ్యమంత్రి గారి దగ్గరనే పెట్టుకొని కనీస సమీక్షలు లేకుండా మొత్తంగా విద్యాశాఖను నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుండడం రాష్ట్రంలో నిజంగా విచారకరం, బాధాకరం.